రోడ్ నెంబర్ 5లో ఇక్కడ హోటల్ ఉంటుంది ఒకటి, హిల్స్ ఫాన్ మహల్ అని ఒకటి ఉంటుంది. ఈ పక్కనే కేఫ్ ఉంటుంది ఒకటి, మంత్రా ఉంటుంది. దీని పక్కన మొత్తం హోటల్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చినా సరిపోతుంది. ఇక్కడ నుండి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. 5 o'clock రావాలి ఫ్రెండ్స్, ఓకేనా? పిల్లర్ నంబరు 1556, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది హోటల్. ఇక్కడ కూడా షూటింగ్ తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. ఇక్కడ ఇది కూడా రోడ్ నెంబర్ 5లో ఉంటుంది ఈ హోటల్. కొత్తగా అయింది రీసెంట్గా. రోడ్ నెంబర్ 5లో ఉంటుంది ఈ హోటల్. రీసెంట్గా పెట్టడం జరిగింది ఈ హోటల్. The highway hotel ఇది. చూడండి, ఫ్లోర్ నెంబర్ రెస్టారెంట్ ఇది. అది మంచూరియా రెస్టారెంట్ అంటే కొత్తగా అయింది ఇది. ఇక్కడ కూడా షూటింగ్ తీసుకెళ్ళడం జరుగుతుంటుంది, ఓకేనా? Thank you all. మీరు వస్తా అంటే ఈ ఏరియాకి రావచ్చు, ఓకేనా? జూనియర్ ఆర్టిస్ట్లుగా, కంపెనీ ఆర్టిస్ట్గా, సెట్ వర్క్, ప్రొడక్షన్, కాస్ట్, thermal work, makeup అన్ని వర్క్లు పంపించడం జరుగుతుంటుంది ఈ ఏరియాకి వచ్చిన, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా వస్తుంటే రావచ్చు డైరెక్ట్ ఇక్కడికి. ఆ ముందుకెళ్తే మెట్రో స్టేషన్, ఓకేనా? ఆ మెట్రో స్టేషన్ కాడ దిగి ఇక్కడికి రావచ్చు, ఓకేనా? చాలామంది షూటింగ్ తీసుకోవడం జరుగుతుంటుంది. Thank you all.